Hi, welcome to my channel. నేను మీ Rajini. ఈరోజు రెసిపీ వచ్చి చేపల పులుసు. దీన్ని బొచ్చె చేప అంటారు. పెద్దదండి, చేయటం కుదరలేదు, అందుకని చాకుతో పులుసు అయితే నీట్గా అయితే కోసేసాను. చక్కగా దీన్ని రుద్దాను నీట్గా. నిమ్మకాయ అయితే పిండి నీట్గా అయితే రుద్దేశాను. దీని తర్వాత చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసాను. ముందుగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. చక్కగా చిన్న ముక్కలు కట్ చేసేసి నీట్గా అయితే కడుక్కోవాలి. ఉప్పేసి తర్వాత కడుక్కోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఉప్పు, పసుపు, కారం, కొంచెం కారం అయితే ఎక్కువ వేసుకోవాలి చేపల కర్రీలోకి. ఇప్పుడు తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పేస్ట్ అయితే మిక్సీ పెట్టుకుని వేసుకున్నాను. తర్వాత ఆయిల్, టమోటా ముక్కలు, ఇప్పుడు చింతపండు పులుసు పోసి మొత్తం కలిపి స్టవ్ మీద అయితే పెట్టుకున్నాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇది ఉడకనివ్వాలి. ఫైనల్గా కొత్తిమీర అయితే చల్లుకుందాం. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.